2024 ఎన్నికల గెలుపు లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన ఎత్తుగడలతో ముందుకు వెళ్తుంది. దీంట్లో ప్రధానంగా ఆర్యవైశ్య సమాజ వర్గాన్ని ముందు ఉంచి వారికి పెద్దన్న పాత్రనిచ్చి ఎన్నికలను ముందుకు సాగించాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్య సమాజ వర్గానికి ఇతోధికంగా సేవలు చేసిన వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించి వారందరికీ కీలక బాధ్యతలు అప్పగించి ఎన్నికల నిర్వహణ కూడా వారి మీద పెడుతున్నారు. అసలు దీనికి సంబంధించి ఆర్యవైశ్య సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు దగ్గరవుతుందనే అంశాలని అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకోవడానికి గల కారణం ఏంటి?
మరి నిజంగా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కుమారుడు సేమ్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలా పరిపాలన చేశారో అదేవిధంగా జరుగుతుల్లో ఈ వయసులకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చెప్తూ జరిగింది. అలాగే మరి మొన్న 2019లో కూడా నామినేటెడ్ పోస్టులు ఇచ్చి అందరినీ కూడా మర్యాదపూర్వకంగానే చేసుకుంటూ వచ్చారు. అలాంటి వైఎస్ఆర్ మరి పార్టీలో చేరాలని వాళ్ళు అందరూ కూడా కోరటం వల్ల ఆరు వయసులకి ప్రత్యేకంగా స్థానం కల్పించాలి, ఈ ఎలక్షన్ అయిన తర్వాత కనీసం వాళ్ళని గుర్తించాలి అన్న ఆలోచనలో వ్యాపారస్తులు కూడా 80% వ్యాపారస్తులు కూడా ఆరు వయసులే. అంచేత వాళ్ళు ఎలా విధంగా దీన్ని కొనసాగించాలి ఆలోచనతోటే మా అందరినీ కూడా కేకేస్తాం జరిగింది. కేకేసి మా అందరినీ కూడా జాయిన్ చేసుకుంటూ కాకుండా బాధ్యతలు కూడా చెప్పారు. ఆ బాధ్యతల ప్రకారం మేము కూడా నిర్వర్తిస్తూ మరి జగన్కి గెలుపు కోసం మేము అందరం కోరుకుంటాం.
సార్, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యాపారస్తులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారాలు లేవనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాయి ప్రతిపక్షాలు. దీన్ని మీరు ఎలా తిప్పికొడతారు?
వ్యాపారాలు లేవు అనేదానికంట ఇవాళ రైస్ మిల్లర్స్ ఉన్నారు. ఉదాహరణకి రైస్ మిల్లర్స్ భరోసా కేంద్రాలు పెట్టిన తర్వాత ఈ రైస్ మిల్లర్ దగ్గర నుంచి ధాన్యం కొని మరి మన మిల్లర్స్ సప్లై చేస్తుంటే వాళ్ళకి ఒక మజూరీ వస్తుంది, బ్రహ్మాండమైన ఇన్కంలో ఉన్నారు, ఎవరు నష్టపోలేదు, అందరికి కూడా రైస్ మిల్లర్స్ కూడా అందరికీ బాగానే ఉంది. అలాగే వ్యాపారస్తులకు కూడా బాగానే ఉంది. ఏంటంటే 2 సంవత్సరాలన్నర మనకి కరోనా వస్తు వల్ల ఆర్థిక మనీ తక్కువగా ప్రజల దగ్గర ఉండటం వల్ల కొనుగోలు శక్తి తగ్గుతూ వల్ల జరిగిందే కానీ ఇది వైఎస్ఆర్ పార్టీ వల్ల లేదా ఇంకోటి వల్ల జరిగింది కాదు.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులుగా మారిపోతున్నారు. వీళ్ళెవరికి పనిచేసే అవకాశం లేకుండా పోతుంది. దానివల్లే వ్యాపారం అంతా కూడా కుంటుపడిపోయిందనే వర్గాలు అంటున్నాయి. దీని మీద మీరు ఏమంటారు?
పొరపాటు, అది ఎవరైనా అనుంటే పొరపాటు. ఎందుచేతనంటే ఎప్పుడూ ఉన్నది, 1000 ఇచ్చిన రోజులు ఉన్న, వచ్చిన రోజులు ఉన్నాయి, 2000 ఇచ్చే ఉన్నది, 3000 ఇవ్వచ్చు, 4000 ఇవ్వచ్చు, ఎంతైనా ఇవ్వచ్చు. కానీ దానివల్ల సోమరిపోతులు అవుతాం కాదు. కారణం ఏంటంటే ఇవాళ మెన్ పవర్ న్యాచురల్గానే చదువుకున్న వ్యక్తులు ఎక్కువ మంది ఉండటం వల్ల అందరూ కూడా ఉద్యోగాలకి వరుస మరి హైదరాబాదు, బెంగళూరు అన్ని చోట్లకి వెళ్ళటం జరుగుతుంది. అందుచేత ఇక్కడ చేసే వ్యక్తులు తక్కువ ఉండటం వల్ల మనం ఆలోచించడమే ఇదంతా, కానీ ఇదంతా కూడా నిజం కాదు. జగన్ వచ్చిన తర్వాత అందరికి కూడా బాగుంది.
సార్, విజయవాడ, విజయనగరం ప్రాంతాల్లో ఆర్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకి టికెట్లు ఇవ్వడం జరిగింది. వీరందరితో పాటు మీరు ప్రచార అవకాశాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా ముమ్మరంగా ఊహించిన దాని మీద ఎక్కువగా నిన్న రోజున మరి వెళ్ళిన తీరు చూస్తే మరి జగన్కి మళ్ళా 175కి 175 వచ్చినట్లే ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఏం చేతనంటే మరి నిన్న రాజమండ్రిలో కానీ, ఇటు కాకినాడ కానీ, ఇటు పెద్ద పిఠాపురంలో కానీ అన్ని చోట్ల కూడా విపరీతమైన ఆదరణ కనపడ్డది. అంటే మేమందరూ కూడా చాలా సంతోషించి మేము ఈ వయసులో కూడా హుషారుగా తిరగాలనే ఉద్దేశంతో జిల్లాలో ఎక్కడికైనా ఏ ప్రాంతానికైనా వెళ్ళి ఎక్కడైనా తెలియని వ్యక్తులు ఉంటే ఇలా జగన్ వల్ల ఇలా ఉంది, ఇలా ఉంది మన పరిస్థితులు, అందుచేత అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయండి అని చెప్తానికి కూడా మాలాంటి వాళ్ళు ఇంకా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. అతి త్వరలోనే ఒక వారం 2-3 రోజుల్లోనే జాయిన్ అవుతారు అందరూ. వాళ్ళు జాయిన్ అయిన వెంటనే మేమే బ్యాచ్ బ్యాచ్లుగా వెళ్ళి మొత్తం అన్నీ కూడా సర్వే చేసుకుంటూ వెళ్తాం. ఖచ్చితంగా కూడా జగన్ 100కి 100% నెగ్గుతారు, అందులో డౌట్ లేదు.
విజయవాడ సెంట్రల్లో వెల్లంపల్లి శ్రీనివాస్ మీ సామాజిక వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం?
ఎలా ఉందంటే ఏంటంటే ఒకే చోట్ల ఒకసారి ఎమ్మెల్యేగా చేసిన తర్వాత ఒక 20% 30% వ్యతిరేకం వస్తుంది. ఆ వ్యతిరేకం ఇప్పుడు దాన్ని గాలిగా మర్చుకోవాలి. ఆ మర్చుకోవడానికి సిద్ధంగా వెల్లంపల్లి రెడీగా ఉన్నాడు, మార్చుకుంటున్నారు. అలాగే ప్రతి చోట్ల కూడా ఎమ్మెల్యే మీద 20% 30% కొద్దిగా తేడా కనపడుతుంది. ఎందుకంటే చేసిన వ్యక్తి మీద మంచి పని చేసి ఉంటే నాకు బాగా చేశారంటారు, లేకపోతే నాకు చేయలేదంటారు. ఈ చేయలేదన్న దాని మీదట ఈ ఎవరెవరికి చేయలేదు, ఏం చేయలేదు అన్నది ఒకసారి పరిశీలన చేసుకుని అవన్నీ వాచ్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా ఈ 30% కూడా ఫిలప్ చేయి. అలాగే జగన్ ఖచ్చితంగా అనుకున్న మెజార్టీ వస్తుంది.
వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం మీ ఆర్య సామాజిక వర్గాన్ని అంతా ఏకీకృతం చేసే అవకాశం ఉందా? చేస్తే ఎప్పుడు కార్యాచరణ చేస్తారు?
ఇంకెక్కడుందండి టైం తక్కువగా ఉంది కదా, నెల అంతా కలిపి ఈ ఒక్కోళ్ళు నామినేషన్ రేపు నుంచి మొదలెడుతున్నారు. నామినేషన్ వేసిన వెంటనే ఎక్కడెక్కడ వీక్గా ఉన్నది, ఎక్కడెక్కడ ఎవరు అవసరం ఉన్నది అని అంతా కూడా ఒక చార్ట్ తయారు చేస్తున్నారు. ఆ చార్ట్ ప్రకారం మొత్తం అందరూ కూడా కార్యకర్తల కిందకి పనిచేస్తారు, వయసుకు సంబంధం లేకుండా.
మీకు సంబంధించి ప్రధానంగా మీరున్న ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కానీ కృష్ణా రీజియన్కి సంబంధించి కానీ ప్రధానంగా ఎటువంటి దృష్టి సారించబోతున్నారు?
మరి రేపటి రోజున మేము విజయవాడ వెళ్తున్నాను. విజయవాడలో ఎల్లంపల్లితో మాట్లాడి ఎల్లంపల్లికి అతనికి ఏ రకంగా సహకారం కావాలో అడిగి ఆ రకంగా సహకారం చేయాలని ఆలోచనతోటి చేస్తున్నాం. తర్వాత నాలాంటి వ్యక్తులు ఇంకా చాలామందిని సెలెక్ట్ చేస్తాం జరిగింది. వాళ్ళు కూడా మరి త్వరలోనే ఇందులో జాయిన్ అయ్యి వాళ్ళు కూడా దీనికి జగన్ పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ పార్టీకి సేవ చేస్తారని సిద్ధంగా ఉన్నారు.
ఇది ప్రస్తుతం ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని వారందరూ కూడా గెలుపు చిహ్నంగా భావిస్తారు. జగన్మోహన్ రెడ్డి అదే ఆలోచన చేసి ఆర్యవైశ్య సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు. దీంట్లో భాగంగా వెల్లంపల్లితో పాటు ఇతరత్ర నాయకుల విజయాన్ని ఆర్యవైశ్య సంఘం భుజస్కంధాలపై వేసుకుంది. దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో పర్యటన చేసి వారందరినీ కూడా సమీకృతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం అహర్నిశలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆర్యవైశ్య సంఘం నేత గమిని సుబ్బారావు చెప్తున్నారు. దీంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు ఇంకా ఆకర్షితులుగా ఉన్నారు. ఎటువంటి ఈ కూటమిల వల్ల ఎటువంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. Why not 175 అన్న నినాదాన్ని నిజం చేసే రీతిగానే జగన్మోహన్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. దాంతోపాటుగా వ్యాపారులకు అదేవిధంగా ప్రభుత్వ నిర్ణయాల పట్ల వ్యాపారులందరూ కూడా సమీకృతమైన ఆదాయ వనరులు వనగూరుతున్నాయి. దీనివల్ల ప్రజల్లో సోమరిపోతుతనం అనేది పూర్తిగా బోటకు ఇట్లన్నింటినీ బయటపడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కృషికి ఆర్యవైశ్య సంఘం పూర్తిగా మద్దతు ఇస్తుందని ఆయన చెబుతున్నారు.